ఈరోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది తారీఖున రాష్ట్ర బంద్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేసే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వము సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో ఈరోజు హియరింగ్ ఉంది. సుప్రీంకోర్టులో ఈరోజు ఏం జరుగుతుందో చాలామంది, చాలా రాజకీయ పార్టీలు ఎదురు చూస్తున్నాయి. ఈరోజు వాస్తవానికి చాలామంది సుప్రీంకోర్టులో, హైకోర్టులో ఇచ్చిన తీర్పు రిపీట్ అవుతుందని కొందరు అంటున్నారు. వాస్తవానికి ప్రజా ఉద్యమాలు, ప్రజల యొక్క ఆకాంక్ష ఎక్కువ మంది ఆ డిమాండ్కు అనుకూలంగా ఉన్నప్పుడు కోర్టులు కూడా కొన్ని సందర్భాల్లో దానికి సంబంధించి లోతైన సమీక్ష చేసి తీర్పులు ప్రస్తుత పరిస్థితులు, ప్రజల యొక్క ఆకాంక్ష, ప్రజలకు జరిగే అన్యాయము, దానిని బట్టి కోర్టులు కూడా సమీక్ష చేసుకొని తీర్పు అనుకూలంగా బీసీలకు రావచ్చు. ఒకవేళ బీసీలకు సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రాని పక్షంలో రాజ్యాంగంలో మార్పు చేయాల్సిన అవసరం ఉంటుంది. బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్స్ రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా ఇవ్వడానికి నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఈ అంశాన్ని పార్లమెంట్లో చట్టం చేయాల్సిన అవసరము BJP ప్రభుత్వంపై ఉంది. మరి రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తే ఈ రానున్న BC రిజర్వేషన్స్ కోసము బీసీ జేఏసీ ఆధ్వర్యంలో వివిధ పార్టీలను కలుస్తున్న దశలో CPI పార్టీ పూర్తి మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా ఒక శుభ పరిణామము నిన్న B R S party, B J P party, M R P S Mandakrishna Madiga గారు నిన్న మాట్లాడుతూ బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ విషయంలో పూర్తి మద్దతు ఇవ్వడమే కాకుండా వాళ్ళ ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొంటాము, రాష్ట్ర వ్యాప్తంగా MRPS శ్రేణులతోటి పాల్గొంటామని ప్రకటించడం జరిగింది. కావున ఇంకా మిగిలిన రాజకీయ పార్టీలు కూడా ఈ పద్దెనిమిది రాష్ట్ర బంద్కు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఫ్రెండ్స్, మీరు బీసీల కోసము ఉద్యమంలో ఖచ్చితంగా బీసీ ప్రజలు ఈసారి పాల్గొనాలి. ఇప్పుడు రాకపోతే మళ్ళీ ఎప్పుడు వస్తుంది? మన హక్కులు మనము సాధించాలంటే మనము కొట్లాడక తప్పదు. రాజకీయ పార్టీలు ఇంచుమించుగా బయట అందరూ మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే న్యాయమైన డిమాండ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అన్ని పార్టీలు, సంఘాలు, మేధావులు అందరూ మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. నిన్న జరిగిన ఒక డెవలప్మెంటు, నిన్న కృష్ణయ్య బీసీ సంఘము, BJP రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు వాళ్ళ టీంలతో కలిసి నిన్న పద్దెనిమిదిన జరిగే బంద్కు మద్దతు ఇవ్వాల్సిందిగా నిన్న కేటీఆర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళ వర్షన్ ఈరోజు పేపర్లో బీసీల సంక్షేమానికి మా పార్టీ కట్టుబడి ఉంది కేటీఆర్. పదహారున బంద్కు పద్దెనిమిదిన బంద్కు భారాస మద్దతు ఇస్తున్నట్లు వెల్లడి. బీసీల సంక్షేమానికి తమ పార్టీ కట్టుబడి ఉందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్యతో కలిసి వివిధ బీసీ సంఘాల నేత నేతల నేతలు బుధవారం తెలంగాణ భవన్లో కేటీఆర్తో సమావేశమయ్యారు. ఈ నెల పద్దెనిమిదిన బీసీ సంఘాలు నిర్వహిస్తున్న రాష్ట్ర బంద్కు మద్దతు ఇవ్వాలని వారు కోరగా భారాస పార్టీ తరపున సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని కేటీఆర్ గారు వెల్లడించారు. ఈ సమావేశంలో భారాస నేతలు తలసాని శ్రీనివాస్ యాదవ్, గంగుల కమలాకర్, మధుసూదన్ చారి, శ్రీనివాస్ గౌడ్, బీసీ నేతలు జాజుల శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బీసీ సంక్షేమానికి లక్ష కోట్ల బడ్జెట్, బీసీ సబ్ ప్లాన్ వంటి అనేక హామీలు ఇచ్చింది. కానీ వాటిలో ఒక్కటి అమలు చేయలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ బీసీ సమాజంపై నిజమైన ప్రేమ లేదు. కాంగ్రెస్ ప్రకటించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ కేవలం స్థానిక సంస్థల ఎన్నికలకై పరిమ పరిమితము. విద్య, ఉపాధి సహా అన్ని రంగాలకు కూడా ఇదే ప్రాతినిధ్యాన్ని విస్తరించాలి. బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ ఐదు రకాలుగా మాట్లాడుతుంది. రాజ్యాంగ సవరణ, పార్టీ ప్రకటన, ఆర్డినెన్స్, బిల్లు. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే సాధ్యమవుతుందని చెబుతుంది. అది ఇది కాంగ్రెస్ చిత్తశుద్ధి లేమని నిదర్శనం. రాహుల్ గాంధీ, నరేంద్ర మోదీ కలిసి వస్తే బీసీ రిజర్వేషన్ల సమస్య నిమిషంలో పరిష్కారం అవుతుంది. పార్లమెంట్లో ఈ బిల్లు తీసుకొస్తే మా పార్టీ తరపున అనుకూలంగా ఓటు వేస్తామని కేటీఆర్ గారు హామీ ఇచ్చారు. ఈరోజు కేటీఆర్ గారు మద్దతు ఇస్తూ పార్లమెంట్లో బిల్లు పెడితే ఖచ్చితంగా మా మద్దతు ఉంటుందని కూడా ప్రకటించడం జరిగింది. కావున ప్రధాన ప్రతిపక్షమైన BRS పార్టీ అదేవిధంగా నిన్న బీసీల రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతు భాజపా రా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు నిన్న BJP పార్టీ వారిని కూడా మన సంఘ నాయకులు, జేపీ నాయకులు కలవడం జరిగింది. వారి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్థానిక సంస్థల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఈ నెల పద్దెనిమిదిన బీసీ ఐకాస నిర్వహిస్తున్న రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్టు భాజపా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు వెల్లడించారు. బంద్లో పార్టీలో శ్రేణులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర బంద్కు మద్దతు ఇవ్వాలని కోరుతూ ఎన్ రామా రామచంద్రరావుకు B C J A C chairman R Krishnaiah నేతృత్వంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు నీలం వెంకటేష్, బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు జీలపల్లి అంజీ తదితరులు వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో రామచంద్రరావు మాట్లాడుతూ కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నెరవేర్చకుండా భాజపాపై నేపం నెట్టేందుకు యత్నిస్తుందని విమర్శించారు. ఆర్ కృష్ణయ్యకు రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం, కేంద్ర మంత్రివర్గంలో ఇరవై ఏడు మంది బీసీలకు చోటు కల్పించడం, ప్రధాని, ఉపరాష్ట్రపతి పదవులను బీసీలకు ఇవ్వడం ఆ సామాజిక వర్గంపై భాజపా చిత్తశుద్ధికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. హైకోర్టులో భాజపా ఇంప్లీడ్ కాలేదని చెప్పడం సమంజసం కాదని, తమ party M P R Krishnaiah implead అయ్యారని గుర్తు చేశారు. ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ రిజర్వేషన్ల విషయంలో భాజపాపై దుష్ప్రచారము చేయడం తగదన్నారు. కార్యక్రమంలో బీసీ సంఘాల నేతలు సి రాజేందర్, రామ్కోటి ముదిరాజ్, తాజ్ కుమార్, గుజ్జ సత్యం తదితరులు పాల్గొన్నారు. పాల్గొని రామచంద్రరావుకు వినతి పత్రం సమర్పిస్తున్న ఆర్ కృష్ణయ్య చిత్రంలో అంజీ, గుజ్జ కృష్ణ, నీలం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఇది ఒక శుభ పరిణామం అనుకోవచ్చు బీసీల విషయంలో. నిన్న రామచంద్రరావు గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది బీసీ సంఘ నాయకులు. అదేవిధంగా పద్దెనిమిదిన జరిగే బీసీ రాష్ట్ర బంద్కు మద్దతు ఇస్తూ అందరూ పార్టీ శ్రేణులు కూడా పాల్గొనాలని రామచంద్రరావు అంటే రాష్ట్ర అధ్యక్షులు BJP పార్టీ ప్రకటన వెల్లడించారు. మద్దతు పూర్తి మద్దతు ఇస్తున్నట్టు ప్రకటించారు. కాబట్టి అన్ని పార్టీలు అదేవిధంగా నిన్న ఇంకొక పరిణామము, మందకృష్ణ మాదిగ గారు ప్రెస్ మీట్ పెట్టి బీసీలకు పూర్తి మద్దతు ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ MRPS శ్రేణులు ప్రత్యక్షంగా పాల్గొంటారని పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. తాను మాట్లాడుతూ MRPS ఉద్యమానికి బీసీ ప్రజలు ఎంతో సహాయపడ్డారు కాబట్టి వారి పూ వారి న్యాయమైన డిమాండ్కు ఖచ్చితంగా పూర్తిగా మద్దతు ఇచ్చి ప్రత్యక్షంగా పాల్గొంటానని చెప్పడం జరిగింది. కావున ఈరోజు వాస్తవానికి ఇది రాష్ట్రంలోని సమస్య కాకుండా దేశవ్యాప్త సమస్యలాగా బీసీ రిజర్వేషన్లు డిమాండ్ దేశవ్యాప్తంగా జరుగుతుంది. మనకిప్పుడు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇస్తా అని అన్న హామీతోటి ఈరోజు ఈ ప్రయత్నము కాంగ్రెస్ ప్రభుత్వము చేస్తుంది. దీనికి న్యాయపరంగా ఖచ్చితంగా రాజ్యాంగంలో ప్రతి వ్యక్తికి రైట్ ఉంది, ఏ విషయం మీద అయినా న్యాయం కోసము కోర్టులకు వెళ్ళవచ్చు. కాబట్టి ఇందులో కూడా రెడ్డు జా రెడ్డి జాగృతి సంఘం వాళ్ళు హైకోర్టులో రిట్ వేయడం జరిగింది. దానికి హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. ఆ స్టే వేకెట్ చేయాలని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు హియరింగ్ ఈరోజు ఉంది కాబట్టి మనం ఆశిద్దాం, స్టే ఎత్తివేసి ఫార్టీ టూ పర్సెంటేజ్ వీళ్ళ జనాభా యాభై ఆరు పాయింట్ థర్టీ త్రీ పర్సెంటేజ్ ఉంది, ఇందులో ఎంతో వెనుకబడి ఉన్నారు అనే డాటా వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వము అన్ని రకాలుగా వాదిస్తే సుప్రీంకోర్టు స్టే ఎత్తివేస్తే మనకు ఎలక్షన్స్ కూడా త్వరలోనే స్థానిక ఎలక్షన్స్ రావచ్చు. కాబట్టి ఆశిద్దాం సుప్రీంకోర్టు తీర్పు ఈరోజు మనకు బీసీ ఫార్టీ టూ పర్సెంట్కు అనుకూలంగా రావాలని. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈరోజు ఖచ్చితంగా ప్రతి విషయంలో ఏదైనా డిమాండ్ విషయంలో డిమాండ్ సాధించాలంటే ఖచ్చితంగా ఐక్యత కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు జేఏసీ బీసీ జేఏసీలు జిల్లా వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కమిటీలు వేయాలి. అదేవిధంగా అన్ని సంఘాలు మిగతా పార్టీలు కూడా మద్దతు తెలపాలి.
నిర్మాణము కం తప్పకుండా ఉండాలి. అందులో భాగంగా మొన్న కొమరంభీం జిల్లా బీసీ జేఏసీ ఏర్పాటైంది. అదేవిధంగా ఈరోజు కాగజ్ నగర్ సిర్పూర్ నియోజకవర్గంలో జేఏసీ ఏర్పాటు కోసము సాయంత్రము నాలుగు గంటలకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రకంగా అన్ని జిల్లాల్లో నియోజకవర్గాల్లో కమిటీలు వేసి ఈ పద్దెనిమిది తారీఖు లోపు, అంటే దాదాపు పదిహేడు తారీఖు లోపు అన్ని కమిటీలు జేఏసీలు ఏర్పాటు చేసుకొని ఈ జేఏసీల ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా బీసీ జేఏసీ ఆధ్వర్యాల్లో ఈ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేసి భవిష్యత్తు కార్యక్రమాలు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అందరూ పాల్గొనాలి. ఈ డిమాండ్ సాధిస్తే బీసీలకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే విద్యాపరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ మనకు అన్యాయం జరుగుతున్న వా జరుగుతున్నది వాస్తవము. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ రాజ్యాంగంలో వాళ్ళ జనాభా ప్రకారంగా ఇవ్వాలని ఉంది. బీసీలకు మాత్రము ఆ ప్రస్తావన లేదు కాబట్టి ఈ సమస్య వచ్చింది. ఇంకొక విషయము, రిజర్వేషన్ల విషయంలో బీసీలు ఇక్కడ కలిసి రాకపోవడము, పోరాటాలు చేయకపోవడం కూడా మన పెద్దలు ఎప్పటి నుంచో చేస్తున్నారు. కానీ ఇంత చైతన్యవంతమైన పోరాటాలు జరగలేదు. కాబట్టి ఇప్పుడు బీసీలు ఏకతాటిపై వచ్చి ఈ సమస్యకు పరిష్కారం అయ్యే వరకు కొట్లాడాలి. కావున ఈ రిజర్వేషన్ల విషయంతో మనకు అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుంది. BJP ప్రభుత్వం కూడా తప్పకుండా నరేంద్ర మోడీ గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలి. ఎందుకంటే బీసీ పిఎం గారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న BJP శ్రేణులు, రాష్ట్ర నాయకత్వం కానీ, సెంట్రల్ మినిస్టర్ కానీ వీళ్ళు కూడా చొరవ తీసుకోవాలి. ఒకవేళ సుప్రీంకోర్టులో మనకు అనుకూలంగా రాకపోతే ఖచ్చితంగా దీన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టే ప్రయత్నం చేయాలి. నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప మనకు న్యాయం జరగదు. కావున మోదీ గారు కూడా ఇదొక ప్రధాన డిమాండ్. కొన్ని కోట్ల మంది విషయంలో ఈ జడ్జిమెంటు ఈరోజు దాదాపు జనాభాలో యాభై ఆరు శాతము బీసీలు ఉన్నారు. అంటే తెలంగాణ జనాభాలో సగం కంటే ఎక్కువ జనాభా బీసీలది. ఎన్నో కులాలు ఇప్పటికీ అసెంబ్లీలో అడుగుపెట్టలేదు. అదేవిధంగా కొన్ని కులాలు వార్డ్ నెంబర్ కాని పరిస్థితి ఉంది బీసీలలో. కొన్ని కులాలు సర్పంచులు కాని కులాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీరి విషయంలో వీళ్లకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా BJP పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ రానున్న రెండు నెలల్లో పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. ఆ సమావేశాల్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఖచ్చితంగా అమలు చేసేటట్టు చూడాలి. ఎందుకంటే బీసీల జీవన విధానంలోనే మార్పు వస్తుంది ఫార్టీ టూ పర్సెంటేజ్ అమలు అయితే. వాస్తవానికి మన జనాభా ఎంతో మనకు అంత రావాలి, కానీ ఒకటేసారి అంత రిజర్వేషన్ కావాలన్నా కూడా కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంటేజ్ ప్రకటించింది కాబట్టి ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంటేజ్ తోటే మేము సరిపుచ్చుకునే పరిస్థితి ఉంది. కావున సెంట్రల్ గవర్నమెంట్ ఒకవేళ సుప్రీంకోర్టులో ఈరోజు మనకు అనుకూలంగా రాకపోతే నైన్త్ షెడ్యూల్లో పెట్టి BJP పార్టీ చిరస్థాయిగా బీసీల రిజర్వేషన్ పెంపుదలకు కృషి చేసినట్టు కాంగ్రెస్తో పాటు మీకు కూడా పేరుంటుంది. ఎందుకంటే తెలంగాణ విషయంలో సోనియా గాంధీ సోనియా గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చింది, కొట్లాడింది తెలంగాణ ప్రజలు, BRS పార్టీ. BRS పార్టీకు కొట్లాడిన పేరుంది, ఇచ్చిన దాంట్లో కాంగ్రెస్ పేరుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ప్రతి ఎవరెవరు సహాయపడ్డరు అనే దాన్ని గుర్తిస్తారు. కావున నరేంద్ర మోడీ గారు ఈ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకొని తెలంగాణ బీసీ ప్రజలకు న్యాయం చేయాలి. కావున భవిష్యత్తు ఉద్యమాలకు కూడా బీసీ ప్రజలు, విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ సాధించే వరకు పోరాటంలో ముందుకుండాలి. అప్పుడే మనకు బీసీలకు న్యాయం జరుగుతుంది. కావున ఈ ఈ విషయము మనకు దాదాపు బీసీల గురించి మన పత్రికలు చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వ్యక్తి ఈ ఉద్యమంలో కళాకారులు, మేధావులు పాల్గొనాలి. తెలంగాణ ఉద్యమం ఏ రకంగా జరిగిందో ఆ స్థాయిలో మనము ఉద్యమం చేస్తే తప్పకుండా మన డిమాండ్ నెరవేరుస్తుంది. మరి ఈరోజు లైవ్ చూస్తున్న ఫ్రెండ్స్, పెద్దలకు, విద్యార్థులకు, యువకులకు ధన్యవాదాలు. మీరు లైక్ చేస్తే ఈ వీడియోను ఇంకొందరికి షేర్ చేస్తూ చేస్తారు. కాబట్టి కామెంట్, లైక్లు, నచ్చితే షేరు చేయగలరని, రానున్న ఉద్యమాల్లో బీసీ ప్రజలు, మేధావులు, బీసీ అభిమానులు అందరూ పాల్గొనాలని, తర్వాత ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తే తప్ప ఈ పద్దెనిమిది బంద్ విషయంలో గ్రామ గ్రామాన ఈ బంద్ కార్యక్రమం కోసము జేఏసీ ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడే ప్రజల నుంచి చైతన్యం వచ్చినప్పుడే మన డిమాండ్ సాధన సాధ్యమవుతుంది. మరి ఈరోజు లైవ్ చూసిన అందరికీ నా యొక్క ప్రత్యేక ధన ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో లైవ్ కార్యక్రమం ముగిస్తున్నాను.